హాయ్ అండి. చల్లచల్లగా వానలు పడుతున్న వేళ మా శ్రీవారు పెళ్ళైన 25 ఏళ్లకి మొన్న సండే రోజు పంకజం ఇవాళ నీకు పార్టీ ఇద్దాం అనుకుంటున్నాను అన్నారండి. ఏంటండి కొంపదీసి ఈ రోజంతా మీరే వంట చేస్తారా ఏంటి అని నేను కూడా కౌంటర్ ఇచ్చాను. వెంటనే అయినా నిజం, ఈరోజు అసలు ఇంట్లో స్టవ్ వెలిగించకు, పొద్దునుండి సాయంత్రం వరకు కూడా బయటికి వెళ్ళి తిని ఎంజాయ్ చేద్దామని చెప్పారండి. వెంటనే నేను అయ్య బాబాయ్ మీకు ఏదో అయ్యింది, అసలే వర్షాలు పడుతున్నాయి, బయట వాతావరణం అస్సలు బాగాలేదు, మీకు అంతగా తినాలనుంటే బయట రెస్టారెంట్లో టేస్ట్లకు మించి ఉండేలాగా, ఇంకా మీరు మన రోజంతటి ఫుడ్ కోసం ఖర్చు పెట్టే మనీ ఒక 3 నుంచి 5 వేలైనా ఉంటుంది కదా, అవన్నీ మిగిలేలాగా నేనే మీకు పొద్దు నుంచి సాయంత్రం వరకు మీ ఆత్మారాముడు శాంతించేలాగా మంచి మంచి వంటలన్నీ చేసి పెడతాను చూడండి అని మా కోసం సండే రోజంతా ఏం వంటలు చేశానో చూసేద్దామా. అలా ఆ రోజు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లోకి నేను ఎక్కువగా ఆయిల్ ఫుడ్ అవి ఎక్కువగా చేయనండి టిఫిన్కి. కానీ ఛానల్ తర్వాత బయట హోటల్స్లో ఉండేలాగా క్రిస్పీగా పూరీ చేద్దామని గోధుమ పిండిలో కొద్దిగా బొంబాయి రవ్వ సరిపడా సాల్ట్ వేసి ఇలా స్మూత్గా ఉండేలాగా పిండి కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. బయట హోటల్స్లో పూరీ అంటే కొంచెం మైదా ఎక్కువ మిక్స్ చేసి చేస్తారు కదా, అందుకే పూరీలు తెల్లగా సాగుతూ ఉంటాయి. కానీ నేను హెల్తీ కోసం అచ్చంగా గోధుమ పిండితోనే పూరీ చేస్తాను. పూరీ క్రిస్పీగా రావడం కోసం ఇలా కొద్దిగా బొంబాయి రవ్వ వేసుకుంటే సరిపోతుందండి. అలా క్రిస్పీ పూరీలోకి టేస్టీ కూర కోసం 4-5 ఉల్లిపాయలు, 2 బంగాళదుంపలు, ఒక క్యారెట్, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకొని పూరీలోకి కూర కోసం ఇలాగ చిన్న కుక్కర్లోనే తాలింపు పెట్టేసుకొని కూరగాయ ముక్కలన్నీ ఒక నిమిషం పాటు వేయించి తర్వాత సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, కరివేపాకు, నీళ్లు పోసి ఒక్క విజిల్ రానిచ్చేస్తాను. విజిల్ వచ్చేసిన తర్వాత ఇలా ఒక గెరిట శనగపిండి నీళ్ళల్లో కలిపేసుకొని ఉండలు లేకుండా కూరలో వేసేసి పూరీ కూరని 5-10 నిమిషాల్లోనే చేసేస్తాను. నేను ఏ వంటలు చేసినా కూడా కొంచెం కొత్తిమీర ఎక్కువగానే వాడతానండి. అలా ఒక గుప్పెడు కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని తర్వాత టేస్ట్కి ఇంకా బాగుండడం కోసం కొద్దిగా కారం కూడా వేసి కూరను 5 నిమిషాలు ఉడికించుకుంటే రెడీ అయిపోతుందండి. ఇలా సింపుల్గా పూరీ కూర చేసేసాక ఒక గంట ముందు కలిపెట్టుకున్న పూరీ పిండి చక్కగా నాని పూరీలు చేసుకోవడానికి చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయిందండి. బయట కొనుక్కున్న పూరీలు అయితే రోజుల తరబడి కాగుతున్న నూనెలో వేయించడం వల్ల మనం బయట 1-2 మించి తినలేం కదా. ఇంట్లోనే నెలకో 2 నెలలకో ఇలా ఓపిక తెచ్చుకొని చేసుకుంటే ఫ్రెష్ ఆయిల్లో పూరీలు వేయించుకుంటే ఒక్కొక్కళ్ళు 3-4 పూరీలు తిన్నా సరే మన హెల్త్కి వచ్చిన ఇబ్బంది ఏమీ ఉండదండి. అందుకే మేము 100కి 99% ఫుడ్ బయట ఫుడ్ అస్సలు తినము. పిల్లలు ఉన్నా సరే చుట్టాలు వచ్చినా సరే ఇలా ఎన్ని రకాల టిఫిన్లు అయినా సరే హ్యాపీగా ఇంట్లోనే చేసేస్తాను. అలా నాకు 3 పూరీలు, మా శ్రీవారికో 4 పూరీలు చిన్న సైజు ఇలా చేసేసుకొని ఫ్రెష్గా ఆయిల్లో వేయించేసుకుంటాను. చూడండి బయట కొన్న పూరీల్లాగే చక్కగా పొంగి ఎంత బాగా క్రిస్పీగా వచ్చాయో. నన్ను కొంతమంది అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు, మీరు వంటకి ఏ ఆయిల్స్ వాడతారు అని. నేను కూరలు వండటానికి అయితే గానుగ నూనె వాడతానండి. ఇలా డీప్ ఫ్రైలు అవి వేయించుకోవడానికి రైస్ బ్రాన్ ఆయిల్ వాడతాను. అంతేగాని సన్ఫ్లవర్ ఆయిల్ అసలు వాడనండి, అది మంచిది కాదని చాలామంది ఈ రోజుల్లో చెప్తున్నారు కదా, అందుకని సన్ఫ్లవర్ ఆయిల్ని వాడడం మానేశాను.
అలా చకచకా పూరీలు చేసేసి మా వారికి హాట్ బాక్స్లో పెట్టేసి నేను కూడా 2-3 పూరీలు ప్లేట్లో పెట్టేసుకుని చక్కగా తినేసి మా వారికి టిఫిన్ తినడానికి షాప్ దగ్గరికి తీసుకెళ్ళిపోతాను. పూరీలు చాలా క్రిస్పీగా వచ్చాయండి, చాలా టేస్టీగా కూడా చాలా బాగున్నాయి. మీ ఇంట్లో కూడా పూరీ కూర ఏ కాంబినేషన్లో చేస్తారో, ఎలా తినడానికి ఇష్టపడతారో అని కామెంట్ పెట్టండి. అలా మా వారు టిఫిన్ తినడం అయిపోయాక సండే కదండి, మార్కెట్ పని ఏమీ ఉండదు. అలా సండే రోజు తొందరగానే ఇంటికి వచ్చేస్తాను. అందుకని లంచ్లోకి ఎప్పుడు సండే రోజు రకరకాల రైస్ ఐటమ్స్ చేస్తూ ఉంటాను. మా వారికి మరి ఈరోజు మాట ఇచ్చాను కదండి, రెస్టారెంట్ స్టైల్లోని లంచ్ అన్ని ప్రిపేర్ చేస్తాను అని. అలా దానికోసం ఈరోజు హోటల్ టేస్ట్కి మించి ఉండేలాగా ఫ్రైడ్ రైసు, అందులోకి హెల్తీగా పూల్ మఖానాతోని కర్రీ ఎలా చేస్తానో చూద్దామా. ఇలా పూల్ మఖానా అంటారు కదండి వీటిని, చాలామంది తెలిసే ఉంటాయి. కొంచెం రేట్ ఎక్కువగానే ఉంటాయి, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది ఈ పూల్ మఖానా. మాలాంటి వెజిటేరియన్స్కి ప్రోటీన్ ఎక్కువగా దొరకదని అనుకుంటారు కదా, ఈ పూల్ మఖానాలోని చాలా మంచి ప్రోటీన్స్ ఉంటాయి. దీంతో కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పూల్ మఖానా కర్రీ చేసుకునేటప్పుడు ముందుగా ఒకసారి వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. దానికోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక పెద్ద కప్పు నిండా పూల్ మఖానా వేసుకుని సన్నని మంట పైన క్రిస్పీగా అయ్యే వరకు ఇలా వేయించుకుని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత కర్రీలోకి గ్రేవీ కోసం అదే బాండీలో 4-5 కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు దంచిన అల్లం వేసుకుని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని ఉల్లిపాయలు కలర్ మారే వరకు వేయించుకొని తర్వాత 2 కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఒక 10-15 జీడిపప్పు పలుకులు, 2 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, 1 ఇంచు దాల్చిన చెక్క కూడా ఇందులోనే వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకుని టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. తర్వాత స్టవ్ ఆపేసి వీటిని చల్లార పెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారేలోపు ఇన్స్టెంట్గా హోటల్ స్టైల్లో టేస్టీ ఫ్రైడ్ రైస్ నా స్టైల్లో ఎలా చేస్తానో చూద్దాము. స్టవ్ వెలిగించి అడుగున దలసరిగా ఉన్న ఒక బాండి పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసుకుని కాగిన తర్వాత గుప్పెడు జీడిపప్పు వేసి సన్నని మంట మీద వేయించుకుని పక్కకు తీసేసుకోవాలి ఒక బౌల్లోకి. తర్వాత ఈ ఆయిల్లోనే ఒక 3-4 యాలక్కాయలు, ఒక 6 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు, 2 ఇంచులు దాల్చిన చెక్క వేసి ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకుని సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ని ముందుగా వేసి వేయించుకుంటాను. ఎందుకంటే క్యారెట్ కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, ఫస్ట్ క్యారెట్ ముక్కలను వేసేస్తాను. అందులోనే ఫ్రెష్గా ఒక దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి అది కూడా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ తురుము, క్యాప్సికమ్ ముక్కలు వేసేసి స్టవ్ని మీడియం మంట పైన పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా ఒక నిమిషం పాటు వెజిటబుల్స్ అన్నీ ఫ్రై అయ్యాక ఈ వెజిటబుల్స్కి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసి ఒక 70% వెజిటబుల్స్ అన్నీ ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలి.
తర్వాత ఉడికించుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక అర స్పూను మిరియాల పొడి, ఈ రైస్కి సరిపడా సాల్టు, ఇంకొక స్పూను నెయ్యి అలా పై పైన వేసుకొని బిర్యానీ రైస్ విరిగిపోకుండా జాగ్రత్తగా మొత్తం వెజిటబుల్స్ రైస్ అన్నీ కలిసేలాగా కలిపి తర్వాత మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు సన్నని మంట పైన ఉడికించుకుంటే ఇలా సింపుల్గా వేడివేడి టేస్టీ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుందండి. లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసేసుకుంటే ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయినట్టే. దీన్ని హాట్ బాక్స్లోకి తీసేసుకుని పూల్ మఖానా కర్రీకి ఫైనల్ టచ్ ఇచ్చేద్దాము. కర్రీలోకి గ్రేవీ కోసం వేయించుకున్న ఉల్లిపాయ టమాటాలని మిక్సీ జార్లో వేసేసుకుని కర్రీలోకి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం, కర్రీ టేస్ట్ని పెంచేలాగా ఒక 2 స్పూన్ల పాలమీగడ, ఇలా ఈ టేస్ట్లన్నీ బ్యాలెన్స్ చేసేలాగా ఒక అర స్పూన్ పంచదార వేసుకుని ఈ గ్రేవీని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసి ఒక స్పూన్ షాజీరా వేసి వేయించాక సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగిపోయాక ఈ గ్రైండ్ చేసుకున్న కర్రీ గ్రేవీని వేసేసుకోవాలి. గ్రేవీ చిక్కగా ఉంటే కొద్దిగా నీళ్లు కూడా పోసుకొని మూత పెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. అలా గ్రేవీ కొంచెం దగ్గరగా అయ్యాక ముందుగా వేయించి పెట్టుకున్న పూల్ మఖానాన్ని వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి సన్నని మంట పైన ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాలు తర్వాత గ్రేవీ చిక్కబడి పూల్ మఖానా స్మూత్గా ఉడుకుతుందండి. అలా పూల్ మఖానా గట్టి అనేది లేకుండా మెత్తగా అయ్యాక స్టవ్ను ఆపేసి కొత్తిమీర తరుగు వేసేసుకుంటే హోటల్ టేస్ట్కి మించి healthy and tasty tasty phool makhana curry ready అయిపోయినట్టేనండి. ఇలాంటి వెరైటీ రైస్లు అవి చేసేటప్పుడు మా వారికి తప్పకుండా రైతా ఉండాలండి. ఈ రైతా కోసం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమోటా, కొత్తిమీర అన్నీ కూడా చిక్కని పెరుగులో వేసేసి సరిపడా సాల్ట్ వేసేసుకుని ఇలా సింపుల్గా కమ్మని ఆనియన్ రైతా చేసేసుకుంటాను. చూసారా, సింపుల్గా హోటల్ స్టైల్లో ఫ్రైడ్ రైసు, అందులోకి tasty and healthy phool makhana curry, అందులోకి రైతా, ఇలా ఈజీగా ఇంట్లోనే హెల్తీగా ఎలా చేసేసానో. ఇలా నా వంట అయ్యేలోపు మా శ్రీవారు కూడా షాప్ కట్టేసి మధ్యాహ్నం లంచ్కి ఇంటికి వచ్చేస్తారండి. అలా రాగానే వేడివేడిగా ఇద్దరం తినేస్తాము. రెస్టారెంట్లో ఇలాగ ఫ్రైడ్ రైస్ కర్రీ తినాలంటే ఇద్దరి వెజిటేరియన్స్కి కనీసం ఒక 1000 రూపాయల పైన అవుతుంది కదండి. పైగా హోటల్స్లో వేసే మసాలాలు ఫ్రైడ్ రైస్లోని కర్రీలోని మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేలాగా వేసే అజినోమోటో అంటారు కదా, అదేనండి టేస్టింగ్ సాల్టు. ఇవన్నీ వేయడం వల్ల మన కడుపులో గ్యాస్ ఫామ్ అయిపోవడం, అరగకపోవడం లాంటివన్నీ మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా. అందుకని హోటల్లో చేసే ఫుడ్ అస్సలు మాకు నచ్చదు. ఇలా చక్కగా బడ్జెట్లోనే సింపుల్గా మంచి టేస్టీగా నేను ఇంట్లోనే రకరకాలుగా రైస్లు అవి ట్రై చేస్తూ ఉంటాను.
అలాగా మా వారికి మాట ఇచ్చినందుకు హోటల్ టేస్ట్ని మించి tasty fried rice, pool makhana curry చేసి పెట్టేశాను కదా. చక్కగా కడుపు నిండా తినేసి మా వారు నేను ఒక గంట సేపు టీవీ చూస్తూ రిలాక్స్ అయ్యి తర్వాత మా వారు షాప్కి వెళ్ళిపోతారు. నేనేమో ఆదివారం కదా మొక్కల పని అవి చూసుకోవడానికి సాయంత్రం మంచి స్నాక్స్ చేయడానికి కొన్నింటి కోసం మేడపైకి వచ్చేసాను. అలా మేడపైన చల్లగాలిని పీల్చుకుంటూ సన్నజాజి మొగ్గలన్నీ కోసేసుకున్నాను. అలా కోసుకున్న సన్నజాజి మొగ్గలన్నీ కూడా మేడపైనే కూర్చుని మర్నాడు పూజ కోసం ఇలాగ సన్నజాజి మొగ్గలన్నీ మాలలా కట్టేసుకున్నాను. తర్వాత ఇంకా చీకటి పడిపోతుంది అని కిందకి వెళ్ళి సాయంత్రం స్నాక్స్ ప్రిపేర్ చేయడం కోసం మాకు మేడపైన వామాకుల మొక్కలు ఉన్నాయండి. ఈ వర్షాలకి బాగా చిగుర్లు వచ్చి వామాకుల మొక్క చాలా ఫ్రెష్గా మంచి స్మెల్తోని ఆకులన్నీ పెద్ద పెద్దగా పెరిగి చాలా బాగున్నాయి. అలా వామాకులు ఒక 20 వరకు కోసుకొని కిందకి వచ్చేసి వామాకులతోని బజ్జీలు చేద్దామని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ వామాకుల బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయండి. మేము వెజిటేరియన్స్ కదా, సాయంత్రం పూట అలా బయటికి వెళ్ళినప్పుడు ఎక్కువగా మిరపకాయ బజ్జీలు, మిక్సర్లు ఇలాంటివి తింటూ ఉంటాము. అలా కూడా ఈ రైనీ సీజన్లో బయటకు వెళ్ళి అవన్నీ తిని హెల్త్ పాడు చేసుకోకుండా ఇలా వామాకులతోని బజ్జీలు వేస్తున్నాను. ఇలా పైన కట్ చేసుకొచ్చిన వామాకుల్ని నీట్గా కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాక ఒక బౌల్లో 2 గెరెట్లు శనగపిండి వేసి అరగెరట వరిపిండి కూడా వేసి సరిపడా సాల్టు, అర స్పూన్ కారం, అర స్పూన్ వాము వేసి బాగా కలిపేసి కొద్దిగా నీళ్ళు పోసుకొని బజ్జీల పిండి ఇలా చిక్కగా కలుపుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటే బజ్జీలు మంచి కలర్తో వస్తాయి. ఇలా కలిపేసుకున్న పిండిలో 2-3 వామాకులను పెట్టి బజ్జీలు వేసేసుకుంటున్నాను. ఒక్క ఆకే పెడితే పలుచగా ఉండి బజ్జీలు అంత టేస్ట్గా ఉండవండి. అందుకోసం నేను ఇలాగా 2 ఆకులు పెట్టుకుని ఇలా మరుగుతున్న నూనెలో వేసేసి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుంటే వేడివేడి వామాకుల బజ్జీలు రెడీ అయిపోయినట్టేనండి. అలా బయటకు వెళ్ళి మిరపకాయ బజ్జీలు ఇలాంటివి తిని కడుపులో మంటలు తెచ్చుకోవడం కన్నా ఇలా ఇంట్లో పెరిగిన వామాకులు బజ్జీలు చేసుకుంటే అరుగుదల పెరిగి మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి కదా. అలా అని ఇంట్లోనే స్నాక్స్ అవి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చూసారా వామాకుల బజ్జీలు ఎంత బాగా వచ్చాయో. మా ఇద్దరికి కొన్ని బజ్జీలు సరిపోతాయి అని కొద్దిగా పిండి ఉంటే లాస్ట్లో కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అల్లం కట్ చేసి అల్లం పకోడీలా కూడా వేసేసాను. పకోడీ కూడా కరకరలాడుతూ చాలా బాగా వచ్చిందండి. అలా మా వారికి మాట ఇచ్చినందుకు సాయంత్రం కూడా 2 రకాల స్నాక్స్ పెట్టేశాను. ఇలాగా ఇంట్లో హెల్తీగా అన్నీ ప్రిపేర్ చేసుకున్నందుకు మర్నాడు మాకు లేచేసరికి పొట్ట చాలా హాయిగా ఉంటుందండి. అదే బయట 2-3 వేలు ఖర్చు పెట్టి పొద్దున్నుంచి సాయంత్రం వరకు తిన్నా సరే మర్నాడు పొద్దున్న లేచేసరికి పొట్టలో చాలా అనీజీగా ఉంటుంది కదా. మళ్ళీ ఆ పొట్టలో గ్యాస్ అవి తగ్గించుకోవడానికి ఏ ట్యాబ్లెట్లో వేసుకోవాలి, లేకపోతే ఈ వర్షాకాలంలో అలాంటి ఫుడ్ అరక్క ఏ మోషన్స్ వామిటింగ్స్ లాంటివన్నీ అయితే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి హాస్పిటల్కి వెళ్తే కనీసం ఒక 2000 అయినా ఖర్చు అవుతుంది కదండి. అలా వారం వచ్చేసరికి ఇంట్లో ఇద్దరు ఉన్నా సరే ఈజీగా 5-6 వేలు అనవసరంగా డబ్బులు ఖర్చు అయిపోతాయి కదా.
ఇలాంటి ఖర్చులన్నీ మిగిలేలాగా మన హెల్త్ ఈ రైనీ సీజన్లో అస్సలు పాడవకుండా కొంచెం కష్టపడి ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసేసుకోవచ్చు ఎన్ని రకాలైనా సరే. నేనైతే ఇలా 365 రోజులు సీజన్లు మారుతున్నప్పుడు కూడా పండగల్లో కూడా ఇలా చాలా జాగ్రత్తగా ఇంటిల్లపాతికి మంచి ఆరోగ్యం కోసం ఒక మంచి ఇల్లాలుగా ఇలాగే ఆలోచిస్తానండి. మరి మీరు ఆదివారం రోజు ఇలాగ ఎలా గడుపుతారు అనేది నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. నా రెసిపీస్ అన్నీ కూడా నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్ పెట్టి కొత్తగా మన వీడియో చూసేవాళ్ళు ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు thanks for watching.